ముందుగా సభాధ్యక్షులు ఎల్లయ్య గారికి, అదేవిధంగా ఈ యొక్క ఎస్సీల ఆత్మీయ సమావేశానికి ఎక్కడో దూరం నుంచి విచ్చేసినటువంటి నా అక్క చెల్లెలకి, నా అన్నదమ్ములకి, అదేవిధంగా చాలాసేపు నుంచి కూడా మా కోసం వెయిట్ చేస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎక్కడో దూరం నుంచి ఎంతో ప్రయాణం చేసి అనునిత్యం జాతి కోసం పనిచేస్తున్నటువంటి నా జాతి రక్త బంధువులందరికీ ఉద్యమ నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మేము చంద్రబాబు గారు ఒక కమిటీ సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ యొక్క సమావేశానికి మీరు తప్పనిసరి హాజరు కావాలని చెప్పేసి రాష్ట్ర అధ్యక్షులు పెద్దిరాజు గారు ఆహ్వానం పలికిన ఆ క్షణం మేము ఒకటి అనుకున్నాం. గతంలో ఒక మీటింగ్ చేశాం, జస్ట్ కమిటీనే కదా, ఒక 10 మందో ఒక 20 మందో ఏదో జరుగుతుందేమో అనుకున్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ చూసిన తర్వాత కడప జిల్లా ఈ ప్రొద్దుటూరు నా దళిత జాతి ముద్దు బిడ్డలందరికీ కూడా మరొక్కసారి ఉద్యమ నమస్కారం తెలియజేస్తాను. చాలా సేపటి నుంచి నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ముళ్ళు ఇంతమంది దాదాపు ఇంత సమయం కోసం ఏం చేస్తున్నారంటే నిజంగా ఎన్ని జన్మలెత్తినా సరే ఇలాంటి అవకాశం కానీ, ఎన్ని జన్మలెత్తినా సరే ఇటువంటి పరిస్థితులు కానీ కనిపించవేమని చెప్పి గర్వంగా కూడా మరొక్కసారి ఫీల్ అవుతా ఉన్నాం. ఏది ఏమైనా సరే దేశంలోనే మొట్టమొదటిది బంగారం ఎగుమతులు దిగుమతులు చూసుకుంటే ముంబై మొదటి స్థానంలో ఉంటే రెండో స్థానం ప్రొద్దుటూరు ఉంటుందని చెప్పి గర్వంగా చెప్పదలుచుకున్నాం. అంటే ఈ ప్రొద్దుటూరికి ఒక చరిత్ర, ఒక విజన్, ఒక నమ్మకత్వం, అదేవిధంగా జాతి కోసం పనిచేసే నా జాతి రక్త బంధువులంతా కూడా గర్వంగా ఉన్నారని చెప్పి గర్వంగా చెప్పదలుచుకున్నాం. మరీ ముఖ్యంగా చంద్రబాబు గారు చూస్తా ఉంటే చిత్తూరు జిల్లాలో చంద్రబాబు, ప్రొద్దుటూరులో వచ్చేసి మా చంద్రబాబు, ఏం తక్కువ లేదు, సేమ్ టు సేమ్. ఆయన మహా అయితే సీఎం, మా చంద్రబాబు ఈ జాతిని ఏదైనా మేల్కొల్పడానికి వచ్చిన ఒక గొప్ప మహోన్న వ్యక్తిలా ఫీల్ అవుతా ఉన్నాం. అదేవిధంగా పెద్దిరాజు గారు చాలా సందర్భంలో చెప్తా ఉన్నాం, నేను ప్రొద్దుటూరు వచ్చినానంటే గతంలో జరిగిన మీటింగ్ లాగా ఉండకూడదు. ఏది ఏమైనా సరే మన బలం, మన సత్తా, మన బలగం, మనం ఏమైతే చేయాలనుకున్నామో, ఏదైతే ఈ ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఇక్కడున్న సమాజానికి తెలియజెప్పాలనుకుంటున్నామో, ఆ జనం మనకు కనిపించాలి, ఆ జనం మనకు అండగా ఉండాలి. ఆ జనం అండగా ఉండాలంటే నువ్వు పని చేయాలి. నువ్వు పని చేస్తే జనం అండగా ఉంటారు తప్ప నువ్వు పని చేయకుండా ఇంటికాడ కూర్చుంటే బాగుండదని చెప్పి అనేక సందర్భాలు చెప్తే, అన్నా మా బలం మీరు, ఆ బలం ఉపయోగించుకొని మా సత్తా ఏంటో మా దమ్మేంటో చూపిస్తానని చెప్పి కొన్ని వందల మంది సమీకరించినటువంటి పెద్దిరాజు గారిని, అదేవిధంగా ఈ యొక్క కమిటీ ఏదైనా కడప జిల్లా కమిటీని మొత్తం కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడే ప్రొద్దుటూరులో పుట్టినటువంటి ఒక నాయకుడు ఈరోజు మా జిల్లాకు వస్తే అక్కడ గెలిపించి మంత్రిని చేశామని సంగతి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో ఎవరైనా సరే మా యొక్క వర్గాల్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా సరే అవకాశం కల్పించే విధంగా, అవకాశం వచ్చే విధంగా మేము గర్వంగా పనిచేస్తామని చెప్పి సమయంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా చెయ్యి చెయ్యి కలిపితే జాతంతా ఒక తాటిపైకి వస్తే, మీరంతా సహకరిస్తే, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఎస్సీ జనసంఘం తప్పనిసరిగా ఉంటుందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. 2017లో ఎస్సీ జనసంఘం మొదలు పెడితే ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలు, అనేక ఇబ్బందులు, అనేక కేసులు, దగ్గర దగ్గర 42 కేసులు పెట్టించుకున్నామంటే మా యొక్క ఉద్యమ స్ఫూర్తి ఏ విధంగా ఒక్కసారి మీరంతా కూడా ఆలోచించుకోవాలని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మేము లీడర్లు తయారు చేసే ఒక ఫ్యాక్టరీ లాగా ఎక్కడైనా సమస్య ఉందంటే ఆ సమస్య కోసం కొట్లాడే నిక్కచ్చైన ఒక టీం లాగా తయారు చేయడానికి ఎస్సీ జనసంఘాన్ని మొదలుపెట్టాం. మేము చదువుకునే వ్యక్తులుగా పాత్రికేయ మిత్రులకు గుర్తు చేస్తా ఉన్నాం. మేము కూడా 2009 నుంచి దాదాపు 2014 వరకు జర్నలిజంలో జర్నలిస్ట్గా ఎస్కేయు జేఎన్టీయూలో పనిచేశానన్న సంగతి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. జర్నలిస్ట్ భావాలు, జర్నలిస్టుల గురించి ఏం చేయాలో వాళ్ళ ఇబ్బందులు, సమస్యలు అన్నీ మా దృష్టికి వస్తూ ఉంటాయి. ఎక్కడైనా సమస్యలు వచ్చినప్పుడు జర్నలిస్టుకు సమస్య వస్తే మొదటిసారి స్పందించే వ్యక్తిత్వం కూడా మాకుందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. మీరు మిమ్మల్ని కాపాడుకోవడం మా బాధ్యత, మమ్మల్ని కాపాడడం కూడా మీ యొక్క బాధ్యత అని చెప్పి జర్నలిస్టులు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మీరు అనుకుంటే ఇక్కడ ప్రొద్దుటూరులో ఉన్నట్టు మమ్మల్ని అమరావతిలో అసెంబ్లీలో కూర్చోపెట్టే శక్తి ఈ యొక్క జర్నలిస్టుకు ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా భావితరాల భవిష్యత్తు కోసం, పిల్లల చదువుల కోసం ఆ మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాస్తూ, మీరు ఎక్కడైనా సరే మేకల్ని దాదాపు ఎవరు ఎవరిని బలిస్తారంటే మూగ జీవాల్ని బలిస్తారు. అదే గర్జించే సింహాలు ఎవడైనా బలి ఇవ్వగలుగుతాడా? ఇవ్వలేడు. అందుకే మనము సింహాల వల్ల గర్జిస్తామా, మేకల వల్ల తలంచుకొని మేకలు బలి పశువులు అవుదామని మీరంతా నిర్ణయించుకోవాలని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాను. మనం ప్రతిరోజు ప్రతినిత్యం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని గుర్తు చేసుకుంటూ ఎక్కడైనా సమస్యలు ఉన్నాయంటే ఆ యొక్క సమస్య కోసం అనునిత్యం మీరంతా కలిసికట్టుగా పనిచేస్తే, అదేవిధంగా భవిష్యత్తులో ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు ఒక్కతాటిపైకి నిలబడగలిగితే మనం దేనైనా సాధించగలుగుతామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా మేము చాలా సందర్భాల్లో చెప్తా ఉన్నాం, ఏదేమైనా 3 ఎకరాల భూ పంపిణీ దగ్గర నుంచి తీసుకుంటే, 3 ఎకరాల భూ పంపిణీ దగ్గర నుంచి తీసుకుంటే దాదాపు ఏవైతే హక్కులు కోల్పోయినామో, ఎస్సీ కార్పొరేషన్ నిధులు కోల్పోయినామో, ఆ యొక్క కార్పొరేషన్ నిధుల్ని సాధించుకునే అంతవరకు కూడా విశ్రమించే ప్రసక్తే లేదని చెప్పి మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎస్సీ జనసంఘం మా అక్క చెల్లెలు కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఎస్సీ జనసంఘం అంటే అదేదో పార్టీ అనుకోద్దండి. కులాలకి, ప్రాంతాలకి, పార్టీలకి అతీతంగా ఎక్కడ సమస్య ఉన్నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఈ యొక్క వర్గాల్లో ఎక్కడ సమస్య ఉన్నా సరే మేము స్పందించడానికి ముందుంటామని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా గుర్తు చేస్తా ఉన్నాం. దాదాపు భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడుతూ వస్తే, భారత రాజ్యాంగాన్ని ఆయన రాస్తూ వచ్చినప్పుడు నేను రాస్తున్నటువంటి యొక్క భారత రాజ్యాంగం ఏ ఒక్క వర్గానికైనా, ఏ ఒక్క మతానికైనా, ఏ ఒక్క వ్యక్తికైనా నేను రాసినటువంటి యొక్క భారత రాజ్యాంగం ఇబ్బంది కలిగించింది లేదా నష్టం కలిగించిందంటే నేను రాసినటువంటి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని చింపి తగలబెట్టండి అని చెప్పిన గొప్ప మహోన్నత వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మేము చదువుకున్నామంటే, ఈరోజు హక్కుల పైన మాట్లాడుతున్నామంటే, ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారని గర్వంగా కూడా చెప్పదలుచుకున్నాం. ఈరోజు ఆయన ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో చాలా మంది చాలా రకాలుగా పిచ్చి కూతలు, చిల్లర వేషాలు వేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసాం, మనం విన్నాం, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ఈ భారత రాజ్యాంగం ఏందో, ఇది బాగలేదు, ఇది మారుస్తా అని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చారు. ఆయనకి ఏం చేశారు? రాజ్యాంగాన్ని మార్చారంటే నిన్నే పక్కన పెడతారని చెప్పి పక్కన గుట్టి పెట్టిన చరిత్ర మన జాతిది అని చెప్పి గర్వంగా చెప్పదలుచుకున్నాం. మనము ఒక మాట ప్రజాస్వామ్యంలో, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల కోసం పనిచేసేటప్పుడు ఎంతో బాధ్యతతో కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పి ఈ యొక్క నాయకులు గుర్తు చేస్తా ఉన్నాం. అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడతారు, ఏదయ్యా మీరు పొద్దున్నేస్తే జై భీమ్ జై భీమ్ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు. అమిత్ షా గారు, మీకు ఈరోజు రాష్ట్ర హోంమంత్రిగా హక్కులు వచ్చాయంటే, మీరు ఈరోజు పాలిస్తా ఉన్నారంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తి, ఆయన ఈ హక్కులని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. అంతే తప్ప ఏందయ్యా జై భీమ్ జై భీమ్ అంటామయ్యా, ఒక్కసారి కాదు స్మరిస్తాం సత్యాంత వరకు కూడా. ఆయన 1000 సార్లు మాట్లాడినా 100 సార్లు మాట్లాడినా తప్పే కాదు. మా విధానం, మా నినాదం కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తిని గుర్తు చేస్తా ఉన్నాం. మనం ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పాపం ఇక్కడ ఉన్నటువంటి మా అక్క చెల్లెమ్మలకు కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. మా అక్క దయచేసి 2-3 నిమిషాలు ముగిచేస్తా, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ జోలికి పోతే మీరు ఏదో అనుకోద్దండి. దయచేసి మనం వ్యవస్థలో ఉన్నప్పుడు, వ్యవస్థ కోసం మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక పక్క అమిత్ షా గారు, మరో ఒక్క కేసీఆర్, వీళ్ళందరినీ సాగనంపే రోజులు అతి దగ్గరలో ఉన్నాయి. అంబేద్కర్ గారి జోలికి ఎవరైనా వస్తే తాట తీస్తామని కూడా గట్టిగా కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అంబేద్కర్ గారి జోలికి వస్తే నన్ను 100 సార్లు అడుగు, లేదా నన్ను 100 సార్లు ఏమైనా సరే నేను అవమానాలు పడతా, బాధలు పడతా, కానీ నాకు స్ఫూర్తినిచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల జోలికి వస్తే కబడ్దార్ అని చెప్పి ఎవరైనా సరే హెచ్చరిస్తా ఉన్నాం. మేము చాలా సందర్భాల్లో కేసులు కట్టాము, చూస్తా ఉన్నాం. కేసులు కడతామని చెప్తే ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కేసులు కట్టండి అయ్యా, మాకు రాజ్యాంగం తెలుసు, మేము ఎలాగ దాన్ని ఛేదించుకో మాకు తెలుసు, కట్టుకోని చెప్తే 42 కేసులు ఇప్పుడు పెట్టించుకున్నామంటే మా చరిత్ర, మా విధానం, మా ఉద్యమం ఏందో మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరంతా కూడా మేము ఒకటే కోరుకునేది కూడా పెద్దలు, మీరు ఎలాగో ఒక స్టేజ్కి వచ్చేసారు, భావితరాల భవిష్యత్తు కోసం, పిల్లల చదువు కోసం మనం ఏమైనా చేయగలుగుతామంటే, ఏదైనా మనకి వాళ్ళకి హక్కులు ఇవ్వాలంటే, లేదా వాళ్ళకి ఏదైనా మనం ఆస్తులు ఇవ్వాలంటే ఇవన్నీ ఏం అవసరం లేదు. బైక్లు అవసరం లే, లేదంటే బంగ్లాలు అవసరం లే, ఒక చదువు ఒకటి గొప్పగా చెప్పిస్తే వాళ్ళే రేపొద్దున మనకి గొప్ప నాయకులుగా, లేకపోతే గొప్ప తహసీల్దార్గా, గొప్ప ఐఏఎస్గా, గొప్ప ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా తయారవుతారని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. కేవలం మిమ్మల్ని సవినయంగా పని చేసుకునేదంటే మన పిల్లల భవిష్యత్తు కోసం, వారి చదువుల కోసం ఎంతవరకైనా కష్టపడండి, వాళ్ళు చదివించండి అని చెప్పి మీ అందరికి కూడా సవినయంగా అక్కచెల్లెలకి, అన్నదమ్ములకి అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మన కేవలం ఏకైక మార్గం చదువు. ఆ చదువు ఉంటే ఎవరినైనా ప్రశ్నించే తత్వం మొదలవుతుంది. ఆ చదువే లేకపోతే ఎవరిని ప్రశ్నించలేము. చాలామంది మనం ఎక్కడైనా తహసీల్దార్ ఆఫీసు లేదా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు, అయ్యా సార్ ఇదేందో నాకు ఒక నోటీస్ వచ్చింది, లేకపోతే ఈ సమస్య ఉంది సార్, ఎవరిని కలవాలి సార్ అంటే, చదువుకోకపోతే, తెలియకపోతే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వెళ్తాది. కాబట్టి ఆ చదువులు అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఆ చదువులు నేర్పించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని చెప్పి గుర్తు చేస్తాను. నేను ఈ మధ్యకాలంలో చూస్తా ఉన్నాం, గతంలో ఎప్పుడైనా మేము చిన్నప్పుడు చదువుకునే కాలంలో ఎక్కడైనా హోటల్కి వెళ్తే 2 గ్లాసులు ఇచ్చేవాళ్ళు. ఒకటి వచ్చి గాజు గ్లాసు ఉంటా ఉండే, ఈరోజు జనసేనకు ఉన్నట్టుంది గాజు గ్లాస్. తర్వాత స్టీల్ ఉంటా ఉండే. స్టీల్ గ్లాస్ అనేది మిగతా వర్గాలకి, గాజు గ్లాస్ అనేది మనకిచ్చేది. అయితే అప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా చాలామంది తెలియక, చదువుకోక, ప్రశ్నించే తత్వం లేక, ఎవరిని అడగాలో తెలియక రకరకాలుగా ఇబ్బందులు పడి అవమానాలు దిగమింగుకొని బతికిన రోజులు అనేకం ఉన్నాయి. అయితే ఈరోజు నేను మాదిగ బిడ్డను, నేను మాల, లేకపోతే నేను రెల్లి అని గర్వంగా చెప్పుకునే స్థాయికి వచ్చామంటే కేవలం చదువులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మనం అనేక సందర్భాల్లో చెప్తే 3 ఎకరాల భూ పంపిణీ కావాలని చెప్పేసి కదిరి లక్ష్మీ నరసింహస్వామి దగ్గర నుంచి మొదలుకొని అక్కడే ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మొదలు దగ్గర నుంచి అనంతపూర్ వరకు కూడా పాదయాత్ర చేస్తే అప్పుడున్నటువంటి జంతలూరులో 70 ఎకరాల పంపిణీ జరిగిందంటే కేవలం మన యొక్క ఉద్యమ స్ఫూర్తిని గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 2015 నుంచి 2024 ఎండింగ్ వరకు తీసుకుంటే అనేక కష్టాలు, నష్టాలు, అవమానాలు, బాధలు అన్ని దిగమింగుకొని ఈ స్థాయికి వచ్చాం. కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం, ఈ స్వలాభం కోసం వీళ్ళు ఏదో చేసుకోవాలని చెప్పి మీటింగ్లు పెడతా ఉంటారు, రకరకాలుగా అంటూ ఉంటారు. ప్రశ్నించే తత్వమే లేకపోతే, ఎదిరించే వాడే లేకపోతే రేపు పొద్దున మన పనులు ఏ విధంగా జరుగుతాయన్నా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నాలాంటి వ్యక్తులు ఎవరైనా సరే గొంతు చిప్పుకోగలిగితే, నాలాంటి వ్యక్తులు ఎవరైనా సరే గట్టిగా మాట్లాడుతా అంటేనే కొన్ని సమస్యలు నెరవేరుతూ ఉంటాయి. బత్తలపల్లిలో కేసు సంబంధించి ఎస్సీ కులానికి సంబంధించిన ఒక మహిళ చెప్తా ఉంటుంది, సార్ మీలాంటి వాళ్ళు లేకపోతే ఈరోజు నేను జైలుకి వెళ్ళేవాడిని, మీకు రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా అంటే మనం మన యొక్క అవసరం ఈ సమాజానికి కానీ ఈ యొక్క బడుగు బలహీన వర్గాలకి ఎంతవరకు అవసరం ఉందో మీరంతా కానీ గుర్తు చేసుకోవాలని గుర్తు చేస్తా ఉన్నాం. మనం పొద్దున్న లేస్తే రాత్రి వరకు మనం ఈ యొక్క వర్గాల్లో పుట్టాం కాబట్టి పొద్దున్న లేస్తే ఆటో దగ్గర నుంచి కూలి నాలి రకరకాలుగా పనిచేసుకుని జీవించే కులాలు మనవి. ఈ యొక్క కులాల్లో మనం బతకడానికి యొక్క ఉపాధి ఉండాలి. ఉపాధి ఉండాలంటే మనకి వాళ్ళలాగా వందల ఎకరాల భూములు లేవు, దాదాపు ఎకరాల్లో ఇల్లు లేవు. మహా అంటే 1.5 సెంటు 2 సెంట్ల చిన్న ఇల్లు కట్టుకొని జీవించే కుటుంబాలు. అయితే మనకున్న ఏకైక బలం, ఎక్కడైనా సమస్య ఉందంటే జాతి మొత్తం కూడా ఒకటైతుంది చూడు, అదే మన యొక్క బలం అని చెప్పి గర్వంగా చెప్పదలుచుకున్నాం. మనకు మన జాతికి ఉన్నది ఏంటంటే ఆ యొక్క ఆది జాంబవంతుని వారసులుగా ఆయన మనకిచ్చింది ఒకటే ఒకటి, ఈ సృష్టికి జాతికి మూల పురుషుడైనటువంటి ఆది జాంబవంతుని వారసులు మనమని గర్వంగా చెప్పదలుచుకున్నాం. మొట్టమొదటి ఎవరైనా ఉన్నామంటే మన కులమే, మన కులమే అని గర్వంగా మరొక్కసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే ఎస్సీ జనసంఘం ఈరోజు కడప ప్రొద్దుటూరు నగరం నందు ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క సభ నిర్వహిస్తున్నారంటే, ఈ సభ ఇంత పెద్ద ఎత్తున జరిగిందంటే అనేక మంది కష్టం ఉందని చెప్పి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. పెద్దిరాజు దగ్గర నుంచి, చంద్రబాబు దగ్గర నుంచి, ఇక్కడ ఉన్నటువంటి విలియమ్స్ ప్రతి ఒక్కరు కూడా 4-5 రోజుల నుంచి వారి సొంత పనులు వదులుకొని ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేయాలి, అన్న వస్తా ఉన్నాడు, అన్నను ఆహ్వానించాలని చెప్పి ఫ్లెక్సీల దగ్గర నుంచి జన సమీకరణ వరకు ప్రతి ఒక్కరు ఇంత కష్టపడితేనే ఈ యొక్క మీటింగ్ అని చెప్పి మనమంతా కూడా తెలుసుకోవాలని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మనం రానున్న రోజుల్లో ఎస్సీ జనసంఘం తెలంగాణ దగ్గర నుంచి, కర్ణాటక స్టేట్ దగ్గర నుంచి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వరకు ప్రతి స్టేట్లో కూడా ఎక్కడికెక్కడ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఎస్సీ జనసంఘం తప్పనిసరిగా పనిచేస్తుందని గుర్తు చేస్తూ, తెలంగాణకు సంబంధించి చూసుకుంటే పోడు భూముల విషయంలో ఏదైతే ఇందిరా చౌక్ దగ్గర గతంలోనే ధర్నా చేసిన చరిత్ర కూడా ఈ యొక్క ఎస్సీ జనసంఘానికి ఉందని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా పెద్దిరాజు చూస్తా ఉన్నాం. పెద్దిరాజు పరిస్థితి ఏమంటే గ్రౌండ్లో పోలీసు దగ్గర నుంచి ఎవరితోనైనా కొట్లాడగలుగుతాడు, కానీ మాట్లాడంటే మా అనంతపురం జిల్లాలో పరిటాల రవీంద్ర గారు ఉంటారు, ఆయన ఎక్కువ మాట్లాడు, అలాంటి వ్యక్తి మా రాజు అని చెప్పి గుర్తు చేస్తాను. చాలా మంది మాట్లాడరని అనుకోవద్దండి తప్పుగా, ఆయన పని చేయడం తెలుసు కానీ మాట్లాడడం తక్కువగా మాట్లాడదు. సో ఇటువంటి వ్యక్తులు నేను ఒక్కరిని అనే వ్యక్తి కానే కాదు. ఏది ఏమైనా వ్యక్తి కంటే వ్యవస్థ గొప్పది. ఆ వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు, ఆ వ్యవస్థ కోసం పనిచేస్తున్నప్పుడు మేమంతా కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తామని చెప్పి మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే మేము మాట్లాడగలుగుతాం, మాకు అన్నీ తెలుసు, మేము ఏది పడితే అది చేస్తామని మాత్రం ఎప్పుడు వెళ్ళమని చెప్పి ఎస్సీ జనసంఘ కుటుంబ సభ్యుల తరపున మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎస్సీ జనసంఘం 2015 నుంచి 24 వరకు అనేక పోరాటాలు చేస్తూ చేస్తూనే ఉంటుంది. ఇక ముందు కూడా ఇదే విధంగా కొనసాగుతుందని తెలియజేస్తూ ఈ భవిష్యత్తు కార్యాచరణని మరొకసారి విజయవాడ నగరం నందు ఒక కార్యాచరణ రూపంలో పెట్టుకుంటాం. ఆ కార్యాచరణ ద్వారాగా భవిష్యత్తులో ఏ విధంగా ముందుకెళ్లాలో మేమంతా కూడా నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి కడప ప్రొద్దుటూరు నగర కమిటీకి, జిల్లా కమిటీకి, రాష్ట్ర కమిటీకి, అదేవిధంగా తెలంగాణ నుంచి ఇచ్చేసినటువంటి నా సోదరులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై భీమ్, జై హింద్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్.